హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మంచి స్వీట్ వంటకంతో వచ్చినాను మీ ముందరికి. ఏం స్వీట్ వంటకం ఉన్నారా చూడండి. రవ్వ లడ్డు. ఒక గ్లాస్ రవ్వ లడ్డు, ఒక గ్లాస్ రవ్వ ఉంటే అదే గ్లాస్ నిండా చక్కెర తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వచ్చేసి కొబ్బరి తురుము, ఒక హాఫ్ కప్పు వచ్చేసి నెయ్యి, వచ్చి చిన్న ఒక గ్లాస్ వచ్చేసి పాలు చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు అంతే. ఇంకా పాలు, రవ్వ, నెయ్యి, చక్కెర చూపిస్తాను చూడండి. ఇవి తీసుకొని ఇప్పుడు గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. గిన్నె వేడెక్కితేనే ఆయిల్ అది నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ రవ్వ వేసేది. రవ్వ నెయ్యిలో బాగా వేయించాలి. దోరగా వేస్తే బాగుంటుంది. చూడండి ఎలా వేస్తున్నాను. ఈ రవ్వ వేసి బాగా దోరగా వేయించాలి. చూడండి, ఒక గ్లాస్ అన్నా తీసుకోవచ్చు, కప్పు అన్నా తీసుకోవచ్చు. ఏదైతే మీరు కొలుసుకుంటారో రవ్వ అదే దాంతోనే చక్కెర తీసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాస్ రవ్వ అనుకో, ఒక గ్లాస్ చక్కెర, రెండు గ్లాస్ అంటే రెండు గ్లాస్ చక్కెర, అంతే. దీనికి సింపుల్గా అయిపోతుంది. స్వీట్ కావాలని పిల్లలు బాగా అనుకునే వాళ్ళు, తినేవాళ్ళు ఉంటారు చూడు, మారం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి తొందరగా హాఫ్ అన్ అవర్లో స్వీట్ చేయొచ్చు. ఇవి ఈజీగా అయిపోతుంది, తినేకి బాగుంటుంది, పిల్లలు చూసేకి బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే చేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక చూడండి, ఇంకా కొంచెం దూరంగా వేయించాలి. నెయ్యి వేసి వేయించినాక బాగా వేగినాక అది వేడిగా ఉంటుంది కాబట్టి పెనం అది కడాయి, అదే కడాయిలోనే అది రవ్వ వేగితేనే బాగా కొంచెం దోరగా వేస్తేనే లైట్ దోరగా బ్రౌన్ కలర్ నీకు ఈ రవ్వ లడ్డు స్మెల్ ఇట్లా పచ్చివాసన రాకున్నట్లుంటుంది రవ్వ. అందుకే నెయ్యిలో బాగా వేయించాలి. చిన్న మంట మీద పెట్టి సిమ్లో పెట్టి అప్పుడు వేగితేనే అది పక్కన తీసేసుకొని దాంట్లోకి చక్కెర వేడి చేసుకోవాలి. చక్కెర వేడి అయితేనే ఇంకా చక్కెర కొబ్బరి తురుము వేయించుకొని పక్కన పెట్టేసి, కొబ్బరి తురుము అయిపోతేనే దాంట్లోకి మళ్ళీ అట్లా చక్కెర వేసుకోవాలి. చూడండి, కొబ్బరి తురుము వేస్తున్నా. కొబ్బరి తురుము వేసేసిందే. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి చక్కెర కానీ వేడి చేసుకోవాలి. దాంట్లోకి వేసేసి అంత చక్కెర కొంచెం వేడెక్కుతున్నట్లే ఈ రవ్వ వేసుకోవాలి. రవ్వ రెండు బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే రెండు తట్లు ఉంటే చక్కెర ఉంట కడుతుంది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే రవ్వ లడ్డు అంటే చక్కెర మిక్సీకి వేసి పాలేసి ఉంట కడతారు, అట్లా లేదు. ఇట్లుంటే చాలా బాగుంటుంది. రవ్వ కొంచెం మెత్తగా అట్లా ఉంటుంది, పిల్లలకి తినేకి ఈజీగా ఉంటుంది. స్వీటు తొందరగా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో కాల్ అవర్లో మనం ఎట్టుకొని పోవాలన్నప్పుడు స్వీట్ స్వీట్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. కానీ కొబ్బరి తురుము పైన వేసే కింద ఇట్లా దాంట్లో మిక్స్ చేసి కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. నోట్లోకి అట్లా పడుతూ ఉంటుంది, తినేకి బాగుంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అయిపోయింది కదా అది. ఇప్పుడు తీసుకొని వచ్చేసి మనం అంతా కలిదిప్పుకొని దాంట్లోకి పాలు పోసుకొని ఉండలు కట్టాల. చూడండి ఎలా ఉండలు కడితే వేడి మీద అంత కలిపేస్తున్న చల్ల చేయాలని. వేడి వేడి చక్కెర వేసింటాం కాబట్టి చాలా వేడిగా ఉంటుంది. చూడండి ఇప్పుడంతా అట్లా కలిపేసుకొని మనం కొంచెం కొంచెం పాలు ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో పాలు పోసేసినాను. ఇంకా మీకు తక్కువ వస్తుందంటే మళ్ళీ ఇంకో చిన్న గ్లాస్ తీసుకొని పక్కన పెట్టుకొని ఉండలు కలిపేటప్పుడు కొంచెం గట్టిగా అయిపోతుంది అనుకున్నప్పుడు కొన్ని మళ్ళీ పాలు పోసుకొని ఉండలు కడితే అవి ఆరేతలకి గట్టిగా అయిపోతాయి. చూడండి ఎలా కడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, మనకి ఎప్పుడు గట్టిగా అనిపిస్తుంది అనుకో అది కొన్ని పాలు పోసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక లైక్ కొట్టండి, మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరు చూస్తున్నారు లైక్లు కొట్టడం లేదు. చూడండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. ఈ మీ లైక్ వల్ల నాకు ఎంత సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూడండి ఇప్పుడు ఉండలన్నీ ఇట్లా కట్టినామా, ఇట్లా కట్టుకుంటే అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే మనకి కొంచెం పాలు ఎక్కువైనా కానీ అదంతా పీల్చేస్తుంది రవ్వ అంతా. ఆరిపోయినాక బాగా గట్టిగా, అంత గట్టిగా ఉండు అంత మెత్తగా ఉండు, మనకు సరిపోతుంది తినేకి. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ప్లీజ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.